హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బిజీగా ఉన్నా, అందుకే వీడియో పెడతానికి కొంచెం లేట్ అవుతుంది.
డబ్బులు రావడమే.
ఎందుకంటే మా బాబు అన్నప్రాసన దగ్గరికి వచ్చింది, అందుకే పనులు హడావిడి జరుగుతూ ఉంది. ఫిఫ్త్ మంత్ పడిన తర్వాత చిన్న తిరుపతి అంటే ద్వారకా తిరుమల వెళ్ళి పుట్టు వెంట్రుకలు ఇచ్చి వచ్చాము.
మళ్ళీ వాళ్ళ అబ్బాయి పేరు మీదకి వచ్చింది.
తర్వాత మేమైతే ఆరో నెల వచ్చిన 6 రోజులకి బర్త్డే చేసుకుంటాము. అంటే అన్నప్రాసనలా చేసుకుంటాం, గ్రాండ్గా చేసుకుంటాము.
నేను చేస్తున్నాను.
అంటే ముందు ఏదైనా గుళ్ళో మొక్కులు ఉంటే కనుక ఆ మొక్కులు తీర్చుకొని అన్నప్రాసన ఏ ఆటంకం లేకుండా అంతా మంచిగా అయ్యాలంటే మా మామయ్య గారికి గారి విలేజ్ దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది.
ఆ? ఇది తీసుకో, తాగు ఇక్కడ.
మా అత్తగారు ఎప్పుడో మా ఆయన చిన్నప్పుడు మొక్కారంట ఆ మొక్కు, ఇప్పటి వరకు తీసుకెళ్ళలేదు. అందుకని మా బాబు అన్నప్రాసనకి ఏదైనా ఆటంకం జరుగుతుందని చెప్పేసి మా బాబు అన్నప్రాసన 2 రోజుల ముందు మొక్కు తీర్చుకోవడానికి అలా మా బాబుతో నేను, మా హస్బెండ్, మా అత్తయ్య గారు, మా మామయ్య గారు కలిపి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాము. శ్రీవారి
మెల్లగా.
మెట్లు చూస్తే మా అమ్మ ఫస్ట్లో భయం వేసింది, ఎక్కుతానా లేదా, ఎవరికి వెళ్ళాలా, ఎక్కానో కూడా అర్థం కాలేదు. అంతా దేవుడి దయ. ఇక్కడ ఉన్నది పెద్ద వెంకటేశ్వర స్వామి అంటారు, అంటే తిరుపతి లాగా. మా ఊరు సైడ్ అయితే చిన్న తిరుపతి అంటే ద్వారకా తిరుమల. అందరూ తిరుపతి తిరుపతి అంటారు. మా సైడ్ అయితే ద్వారకా తిరుమల పెద్ద తిరుపతి అంటారు.
గంట కొట్టి పసుపు కుంకుమ వేసి అగరవత్తులు వెలిగించి
పెద్ద తిరుపతి అంటే వెంకటేశ్వర స్వామి అని చెప్పి పెద్ద వెంకటేశ్వర స్వామి అని, ద్వారకా తిరుమల అంటే చిన్న తిరుపతి.
దీన్ని పెట్టింది చాలే.
ఇది ఏలూరు జిల్లా దగ్గర ఉంది.
ఆపండి చెప్పే.
ఇది వచ్చేసి చిన్న వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి పిలుస్తారు. అందరికీ చిన్న తిరుపతి అంటే ఐడియా ఉంటుంది.
దా దా.
అయిపోయింది.
మేము ఎక్కువగా చిన్న తిరుపతి వెళ్తాము, మాకంటే దగ్గరలో ఉంటుంది. ఇది మా అత్తయ్య గారు ఇంటి దగ్గర నుంచి ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది, చాలా దగ్గర. దేవుడి దర్శనం అయితే దర్శనం ప్రశాంతంగా జరిగింది.
దండం పెట్టినాను. గోవిందాను Govinda
కానీ మేము వెళ్ళింది
గోవిందనమ్మా గోవింద.
Govinda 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 అనయ్య.
బుధవారం నాడు, అందుకే ఎవరు లేరు. ఇక్కడ ప్రతి శనివారం అన్నదానం జరుగుతుంది, అసలు ఖాళీ అంటే ఉండదు. చాలా పవర్ఫుల్ దేవుడు అని చెప్తూ ఉంటారు అందరూ. ఫస్ట్ మా పెళ్ళయ్యాక మా హస్బెండ్తో కలిసి ఇక్కడికి వచ్చాను. ఇది రెండోసారి మా బాబుని తీసుకొని వస్తున్నాను. చూడండి ఎంత అందంగా ఉంది ఈ లొకేషన్. ఆ వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత బాగున్నారో. మీరు కూడా దండం పెట్టుకోండి. మా బాబుని అలా ఆడబుడకేస్తే చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నాడు. అత్తగారు మేము కొబ్బరికాయలు కొట్టి నైవేద్యం పెడుతున్నాము. మా బాబు అలా కింద పడికేసి ఆడుకుంటున్నాడు. లొకేషన్ చూడండి ఎంత బాగుందో.
మా దర్శనం అయిపోయింది. ఇక ఇంటికి స్టార్ట్ అయ్యాం. చూడండి, మా బాబు నలిగిపోయాడు బాగా, నిద్ర వచ్చేసింది.
షణ్ముఖ్.
అయ్యగారు నడుస్తున్నాడు ఇప్పుడు అయ్యగారు ప్రశంసలు చెప్పిండు, ఫోటో తీయనిచ్చిండు.
నాకు కింద చూస్తుంటే చూడండి, కళ్ళు తిరిగిపోతున్నాయి మెట్లను చూస్తుంటే. మేము కిందకు వచ్చేసాము. ఆ స్వామివారికి నైవేద్యం పెడుతున్నారు.